ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాని వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో ఒక కొనను దహింపసాగెను అని. మూడవ వచనం, యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ రోజుకి తబేరా అని పేరు పెట్టబడి మంట. ఎంతమంది చచ్చిపోయినారు కదా అని వాళ్ళకి ఏమైనా బుద్ధి వచ్చిందండి? 14వ అధ్యాయం రాబడికి మళ్ళీ సనుక్కుంటున్నారు. వాళ్ళకున్న ఓ పెద్ద జబ్బు ఏంటంటే సనుగుడు. అంటే వాళ్ళు స్పష్టంగా ఉండరు. ఒకవేళ దేవుని మీద కోపం వచ్చినా డైరెక్ట్గా మాట్లాడాలి, అటు ఆ ధైర్యము లేదు, అలాగని హృదయంలో ఏది లేదు. వాళ్ళ కోపాన్ని లేకపోతే వారి యొక్క అసంతృప్తిని, వాళ్ళ స్వార్థాన్ని, వాళ్ళ యొక్క విధానం, మాకు ఇది లేదు అది లేదు అన్నవాడే సనుగుతాడు. తృప్తి లేనోడు సనుగుతాడు, స్వార్థపరుడు సనుగుతాడు, ఇంకెవరు సనుగుతారండి? సో వీళ్ళకి తృప్తి లేదు, ఆయాసం వచ్చింది, నాకే బాధ వచ్చింది, నాకే దుఃఖం వచ్చింది, నన్నే దేవుడు ఇది చేసినాడు, నాకే ఇది చేశారని వీళ్ళకి ఎప్పుడు అదే ఏడుపు. కాబట్టి ఆ సనుగుడు దేవుడు ఎట్లా విన్నాడంటే, మీరు నా చెవులో చెప్పినట్లు. నువ్వు సనుగుతూ ఉన్నప్పుడు యాక్చువల్గా దేవుని చెవులో చెప్తున్నావు. చాలా స్పష్టం. చెవులు ఎప్పుడు చెప్తాం? జాగ్రత్త, ఏ అక్షరం పోకూడదని జాగ్రత్తగా చెప్తాం. సనిగినప్పుడు మనం ఏదో మర్మరింగ్ అనేది ఏదో మామూలుగా ఉంటుంది, కానీ ఏంటంటే చాలా జాగ్రత్తగా దేవుని చెప్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, సనుగుడు అనేటువంటి జబ్బుని మనం వదులుకోకపోతే ఇశ్రాయేలీలు చాలా నష్టపోయినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. సనుగుడు వలన వారిలో వేలాది మంది మరణించినారు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం మనందరికీ బాగా తెలుసు. ఇశ్రాయేలీల యొక్క ఫెయిల్యూర్స్ అన్నిటి గురించి మాట్లాడుతూ పౌలు గారు ప్రత్యేకంగా ఈ పాపాన్ని గురించి మాట్లాడాడు. 10వ వచనం, మీరు సనగకుడి, వారిలో కొందరు సనగి సంహారకుని చేత నశించిరి అని. నశించిపోయారు. సనుగుట వలన మనం చాలా కఠినమైన తీర్పు పొందుతాము. ఎందుకంటే దేవుని యొక్క చెవుల్లో మనం ఆ మాటలు వేస్తున్నాం.